ఫ్రెండ్స్, మన భారతదేశంలో అత్యంత దృఢమైన రాజకీయ నాయకుడు ఎవరంటే మన నరేంద్ర మోడీ. అయితే 3 దఫాలుగా భారతదేశ ప్రధానిగా మన రాజకీయ నాయకులు అందరూ కూడా ఏలుతున్న రాజకీయ నాయకుడు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఇప్పుడు దృఢమైన ప్రధాని నరేంద్ర మోడీకి ఒక సమస్య అయితే ఏర్పడింది. మన భారతదేశంలో చాలామంది దాని గురించి బాగా చర్చలు కూడా జరుపుకుంటున్నారు. అసలు నరేంద్ర మోడీ 2014 తర్వాత ఆర్ఎస్ఎస్ దళాన్ని సందర్శించే రోజు అనేదే లేదా అన్నారు. అటువంటిది మధ్యకాలంలోనే ఆర్ఎస్ఎస్ కార్యాలయానికి వెళ్ళి వారి యొక్క ప్రధాన వ్యక్తులతో మీటింగ్ జరపడం జరిగింది. అసలు దీని వెనుకున్న అసలు రహస్యం ఏమిటి? అసలు ప్రధాని నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్ యొక్క కార్యాలయానికి ఎందుకు వెళ్ళారు? అసలు ప్రధాని మోదీకి ఏమైనా సమస్య ఏర్పడిందా? ఆ పదవిని తొలగించే యోచనలో ఉన్నాయా ఆర్ఎస్ఎస్ దళం? ఏమిటి ఆలోచిస్తుంది అసలు ఆర్ఎస్ఎస్ దళం? అయితే ఇవన్నీ తెలుసుకోవాలంటే పూర్తిగా మీరు వీడియో చూడండి. అప్పుడే మనం ప్రధాని యొక్క పదవి ఉంటుందా లేదా అనేది మనం ఈ విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి మీరు లాస్ట్ దాకా చూడండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దయచేసి నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని కోరుకుంటున్నాను. ముందుగా మనం అసలు ప్రధాని మోడీ ఆర్ఎస్ఎస్ దళానికి ఎప్పుడు వెళ్ళాడు, అసలు ఆర్ఎస్ఎస్ దళం ఎక్కడ ఉంది, ఏ స్టేట్లో ఉందనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల మహారాష్ట్రలోని నాగ్పూర్లో ఉన్న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించారు. అయితే ఈ సందర్శనలో ఆయన డాక్టర్ హెడ్గేవారు స్మృతి మందిర్ను సందర్శించి ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకుడు కేశవ బలిరామ్ హెడ్గేవారు నివాళులు అర్పించారు ఆయన. అయితే ఈ సందర్భంగా మోదీ ఆర్ఎస్ఎస్ను భారతదేశ సంస్కృతి మరియు ఆధునీకరణకు మరిచెట్టు అని అభివర్ణించారు. అయితే దాని ఆదర్శాలు మరియు సూత్రాలు జాతీయ చైతన్యాన్ని కాపాడుతున్నాయని ప్రశంసించారు. ఇదే సమయంలో శివసేన సంజయ్ రౌత్ ఈ సందర్శనపై స్పందిస్తూ ప్రధాని మోదీ సెప్టెంబర్లో పదవి విరమణ చేయాలని యోచిస్తున్నారని, ఆయన ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్తో చర్చించేందుకు ఆయన నాగపూర్ వెళ్ళి ఉండొచ్చని అభిప్రాయపడ్డారు. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఈ వ్యాఖ్యలు ఖండిస్తూ మోదీ నాయకత్వంలో దేశం ఇంకా చాలా ఏళ్ళు ముందుకు సాగుతుంది, 2029లో కూడా మోదీనే ప్రధానిగా కొనసాగుతారని మహారాష్ట్ర ముఖ్యమంత్రి అయితే దేవేంద్ర ఫడ్నవీస్ ఓపెన్గా అయితే చెప్పడం జరిగింది. అసలు ఇదంతా పక్కన పెడితే ప్రధాని నరేంద్ర మోడీని పదవి నుంచి మార్పు చేస్తారనే విషయం ఈ రోజుల్లో బాగా చర్చించుకుంటున్నారు. అది దేనికోసం అంటే ఆర్ఎస్ఎస్ దళంలోని ఎవరికైతే 74 సంవత్సరాలు పూర్తవుతాయో వాళ్ళని పదవి అయితే విరమించుకోవాలని చెప్పేసి ఒక నియమం అయితే ఉంది ఆ ఆర్ఎస్ఎస్ దళంలో. దాని ప్రకారం నరేంద్ర మోడీకి 74వ సంవత్సరం పూర్తయ్యి 75వ సంవత్సరం కంప్లీట్ అవ్వబోతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్ఎస్ఎస్ దళం వేరే వ్యక్తికి పదవులు అప్పచెప్పే యోచనలో ఉందని చెప్పి మన భారతదేశంలో కొన్ని రాజకీయ ప్రముఖ నాయకులు కూడా దీన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. దీని వెనక ఎంత సత్యం ఉంది, ఎంత అసత్యం ఉంది అనేది ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో తేలిపోతుంది. ఒకవేళ నరేంద్ర మోడీని మార్చి వేరే వ్యక్తిని పెడితే కనుక నరేంద్ర మోడీ గారు అయితే పక్కా రాజీనామా చేయాలి, ఆ వ్యక్తికి అయితే పదవి బాధ్యతలన్నీ కూడా అప్పచెప్పాలి.
ఈ విషయాలన్నీ కూడా నరేంద్ర మోడీకి తెలుసు. ఎందుకంటే ఫస్ట్ ఆయన ఆర్ఎస్ఎస్ దళంలో అయితే పనిచేయడం జరిగింది. ఆర్ఎస్ఎస్ యొక్క నియమాలన్నీ కూడా నరేంద్ర మోడీకి తెలుసు. అయితే ఆర్ఎస్ఎస్ యొక్క నియమాల మీద ఆయన ఎప్పుడు కూడా పట్టు మీద ఉంటారు. అయితే ప్రధాని మోడీ రాజీనామా చేస్తారు, ప్రధాని మోడీ ప్లేస్లో వేరే వ్యక్తి వస్తారు అని చెప్పి మన భారతదేశంలో బాగా ఎక్కువైతే ప్రసారం జరుగుతుంది. మరి వేచి చూడాలి, ప్రధాని మోడీ అసలు మారుస్తారా లేదా వేరే వ్యక్తి వస్తారా లేదా 2029లో మళ్ళీ ప్రధాని మోడీ దేశానికి ప్రధాని అవుతారని మరి అందరూ కూడా వేచి చూడాలి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలామందికి షేర్ చేయండి, ఈ విషయం తెలుస్తుంది. Thank for watching friends.